Hi viewers, welcome to V S R Dairy Farm Piduguralla. రెండో ఈత గ్రేడెడ్ ముర్రా జాతి పాడి గేద అమ్మబడును. ఈ గేద పాల కెపాసిటీ రోజుకి ఎనిమిది లీటర్లు. ఈ గేద ధర తొంభై ఐదు వేలు, బేరాం మాట్లాడుకోవచ్చు. మా వద్ద మూడు వందల అరవై ఐదు రోజులు సూడి పాడి గేదెలు అమ్మబడును. అడ్రస్: పిడుగురాళ్ళ, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. Cell number six two eight one three three one six four one. More videos please like మరియు షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.